బస్కి పంచాయతీ దేవరపల్లి గ్రామంలో ఈరోజు Navayuga company hydro power project నిర్మించాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక సర్వే చేసి ఇక్కడ దిమ్మలు పాతడం జరిగింది. దానికి వ్యతిరేకంగా దేవరపల్లి గ్రామ ప్రజలు, బస్కి గ్రామ పంచాయతీ ప్రజలందరూ ఏకంగా ముక్త కంఠంతో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు వలన మాకు ధన నష్టము, ఆస్తి నష్టము, భూముల నష్టము, మాకు ప్రాథమికంగా ముఖ్యంగా కాఫీ, మిరియాలు ఈ పంటలు పోతాయి, మేము చాలా నష్టపోతాము. ఇలాంటి ప్రాజెక్టులు మా ప్రాణాలను పోగొట్టే ప్రాజెక్టులు మాకొద్దని ఈరోజు బస్కి గ్రామ పంచాయతీ ప్రజలు, దేవరపల్లి గ్రామ ప్రజలు ఈరోజు ముక్త కంఠంతో ఈరోజు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, బీజేపీ, జనసేన, తెలుగుదేశం ప్రభుత్వము గిరిజనులపై ఈరోజు కక్షపూరిత చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు 1 of 70 ఉంది, అలాగే 250 జియో నంబర్లు ఉన్నాయి. ఇవన్నీ మా గిరిజన ప్రాంత ప్రజలకు కాపాడే జియోలు కనుక ఇవన్నీ మీరు తుంగలు తొక్కుతూ ఈ జియో నంబర్ 51ని ఎలా మీరు ఈ ప్రాంతంలో నవయుగ కంపెనీకి ఇచ్చి మా ప్రాంత ప్రజలను ప్రాణ నష్టం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మేము దీనికి అంతటికి మేము ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. ఇలాంటి ప్రాజెక్టు మున్ముందు ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా ముందు ముందు కట్టడానికి ప్రయత్నిస్తే మా గిరిజన ప్రాంత ప్రజలందరూ ప్రాణం త్యాగానికి చేయడానికైనా సిద్ధపడి ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కనుక ఈ సందర్భంగా జై కాంగ్రెస్.
Navayuga company go back, Navayuga company go back, Navayuga company go back. ఖబర్దార్ అదాని, గిరిజనుల జోలికి వస్తే ఖబర్దార్, గిరిజనుల జోలికి వస్తే ఖబర్దార్, గిరిజనుల జోలికి వస్తే ఖబర్దార్. బాబు.